మనకు ఈ కాంగ్రెస్ క్యాబినెట్ మీటింగులు దేనికి పెడుతుంది, అసలు అందులో ఏమన్నా అర్థం ఉన్నదా పర్థం ఉన్నదా ఏమైతే అర్థం కావట్లేదు. ఈ బీసీ బిల్లు కోసం నిన్న మొన్నటి దాకా ముఖ్యమంత్రి పోయి అక్కడ ఉండి ఏమీ తేల్చలేకపోయిండు. ఇప్పుడు క్యాబినెట్ మీటింగులో దీనికోసమే, బీసీ బిల్లు కోసమే క్యాబినెట్ మీటింగ్ పెట్టినట్టే ఉన్నది. వేరే దేని గురించి కూడా ఈ క్యాబినెట్ మీటింగ్లో తేల్చింది లేదు. కేవలం ఈ బీసీ బిల్లు గురించే క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడినట్టుగా ఇప్పటి వరకు అయితే పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఇప్పుడు ఇందాకనైతే విలేకరుల సమక్షంలో మాట్లాడడం అంటూ జరిగిందండి. ఇందులో అసలు తెలంగాణకు ఒరిగిందే ఉన్నది, తెలంగాణకు తెచ్చిందే ఉన్నది, తెలంగాణకు వీళ్ళు వీకిందే ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అర్థం కావట్లేదు. వీళ్ళు చేసేది ఏం చేస్తాను, ఈ దేనికోసం పెడతాను ఈ క్యాబినెట్ మీటింగ్లు? రేపు ఆగస్టు ఐదవ తారీఖు నాడు, ఆరవ తారీఖు నాడు, ఏడవ తారీఖు నాడు ఈ మూడు రోజులు ఢిల్లీ పర్యటన. రాష్ట్రపతి ఖచ్చితంగా నలభై రెండు శాతము బీసీ బిల్లును ఆమోదం తెలపాలి, బీసీలకు నలభై రెండు శాతం అయితే కావాలనే కొట్లాటకు పోదామని అంటారు. ఆగస్టు ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు దానికి బీసీకి సంబంధించిన కుల సంఘాలన్నీ, ఇతర పార్టీల నాయకులందరూ, అక్కడ శాసనసభ రాజ్యసభ సభ్యులందరూ, ఇక్కడి నుంచి వెళ్ళి సీఎం, ఎంపీలు, ఎమ్మెల్యేలు మీ అందరం పోయి అక్కడ ఈ బీసీ బిల్లు కోసం కొట్లాట చేస్తాం. మాకు అంటే కొట్లాట ఏం లేదు, రిక్వెస్ట్ చేస్తాం, రిజర్వేషన్ బీసీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని మేము అడుగుతాం, దయచేసి దీని మీద అందరూ సహకరించండి ఇక అని చెప్పుకురావడం జరుగుతుంది. ఈ పైసలు ఏం చేస్తాళ్ళు, ఈ ఈ ఖర్చులేంటిది, ఈ ఫలితం ఫలితం రాకపోవడం ఏంటిది, ఎవరి సొమ్ము ఎవరు తింటాండు, ఏం కొట్లాటలు ఇవి, ఏం లొల్లులు, ఒక్క ముచ్చట కూడా సరిగ్గా లేకపాయే. ఒక్క అర్థం ఉన్నదా? ఇవాళ జరిగిన కేబినెట్ మీటింగ్కి ఏమన్నా అర్థం ఉన్నదా? నిన్నటిదాకా పోయి ఆడ వీకచ్చిళ్ళు, మళ్ళీ ఇప్పుడు పోయి ఇప్పుడు రేపు పొద్దుగాల ఐదో తారీఖు నాడు పోయి మళ్ళీ మేము అడుగుతాము. అది ఏదన్నా ఉంటే దానికి ఖచ్చితమైన ఒక ఖచ్చితత్వం అనేది ఉండాలి. గవర్నమెంట్ తోటి మాట్లాడాలి, అక్కడ ఉన్న కేంద్రాన్ని తోటి మాట్లాడి దాన్ని సహకారం తీసుకొని ఎందుకు అని ప్రశ్నించడానికి ఒక్కడు సరిపోదా? ఎందుకు ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి వెళ్ళి యాభై శాతం రిజర్వేషన్ దాకా అవకాశం ఉంటుంది అనేది అందరికి ఎరుకున్న మాటే. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు పాస్ చేయట్లేదు? అది కూడా కేంద్రం కూడా చొరవ తీసుకోవాలి కదా. ఇక్కడున్న బీజేపీ నాయకులు కూడా చప్పుడు చేయకుండా ఉండడం ఏంటి?
కిషన్ రెడ్డి కానీ, ఈ బండి సంజయ్ కానీ, ఇతరత్ర అరవింద్ అరవింద్ రెడ్డి గా అరవింద్ గారు కానీ, వీళ్ళందరూ కూడా సహకారం తెలిపి మరి దీనికి ఒక ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన ప్రకారంగా రేపు జరగబోయే సర్పంచ్ ఎన్నికలకు ఈ కరెక్ట్ ప్రతిపాదన ఇదనేది ఉండాలి కదా. ఇది బీసీ బిల్లులకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాలి కదా, ఉంటేనే కదా రేపు సర్పంచ్ ఎలక్షన్లకు పోతే నిలబడాల్సిన అవకాశం అనేది. మరి ఇది ఇట్లా ఉండే హైకోర్టు ఆ విధంగా చేయబట్టే హైకోర్టు ఏం చెప్తుంది, మీ ఖచ్చితంగా సెప్టెంబరు ఆఖరి వరకు ఖచ్చితంగా మీరు ఈ స్థానిక ఎన్నికలు జరిపి తీరాలి అని అటు ఆర్డర్ ఉన్నది. ఈ బీసీ బిల్లు నలభై రెండు శాతం అమలైతేనే సర్పంచ్ ఎన్నికలకైనా ఈ స్థానిక ఎన్నికలకు పోతామని కాంగ్రెస్ కూర్చున్నది. ఇది ఎంతమంది ప్రజలను మోసం చేస్తాను, తమ తెలిసి తెలియని ప్రజలను. ఏ ఇందులో ఏమన్నా ఉన్నదా? ఏమన్నా ఉన్నదా? ఒక్క పురుగు దేనికైనా అర్థం పర్థం ఉన్నదా? ఇది ఏదో కొట్లాడతారట, తెత్తరాట, గింతే తప్పితే ఏమీ లేదు. ఈ కేబినెట్ మీటింగు పైసలు దండగా ఖర్చు, ఇంతకు మించి ఏం లేదయా. ఈ ప్రజల కొరిగింది ఏం లేదు. ఈ ఆరు గ్యారంటీల మీద ఒక్క చర్చ పెట్టడానికి చేతగాని కాంగ్రెస్ గవర్నమెంట్ దీనికోసం కొట్లాడుకుంటా బీజేపీ కేంద్ర పాలిత ప్రాంత కేంద్రంతో కొట్లాడ శాతనైతలేదు. ఇక్కడ స్థానికంగా ఈ ఆరు గ్యారంటీలు చేయడానికి చేత కాదా, అక్కడ మీరేం కొట్లాడతారు, మీరేం సాధిస్తారు? అది మీ వల్ల కాదు. మళ్ళీ ఎవరన్నా పూనుకుంటేనే తప్పితే, లేకపోతే బీజేపీ కనికరిస్తే తప్పితే అంతే.